ప్రపంచ వెదురు దినోత్సవ కార్యక్రమాన్ని కాకినాడ మహేంద్ర సంఘం ఆధ్వర్యంలో స్థానిక మేదరపేటలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మహేంద్ర సంఘం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రెసిడెంట్ గ్రంథి ప్రసన్న కుమార్ మాట్లాడుతూ సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ప్రపంచ వెదురు దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందని పర్యావరణానికి కాలుష్య కారకంగా ఉన్న ప్లాస్టిక్ కి వెదురు ప్రత్యామ్నాయంగా నిలుస్తుందని అన్నారు ప్రజలకు పర్యావరణానికి నష్టం కలిగించే ప్లాస్టిక్ వస్తువులను వినియోగించడం మాని వెదురు ఉత్పత్తులను ప్రోత్సహించాలని కోరారు స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైన తమ మేదర్ల జాతి స్థితిగతులు జీవన ప్రమాణ స్థాయి మారలేదని సమాజంలో అట్టడుగు స్థానంలో ఉన్న తమకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా తమ మేదర కులం ఎస్సీ ఎస్టీగా పరిగణిస్తున్నాం కేవలం తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే బీసీఏలో చూపడం దారుణమని అన్నారు ఇప్పటికైనా ప్రభుత్వాలు తమ జాతిపై దృష్టి పెట్టి భవిష్యత్ తరాలకు షెడ్యూల్ రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో కాకినాడ మహేంద్ర సంఘం నాయకులు దొమ్మా చిన్ని

మేతర్లో బీసీ ఏలో ఉన్నారు ఒక ఆంధ్ర తెలంగాణలోనే బీసీ ఏలో ఉన్నారు మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఎస్సీ ఎస్టీ లాగా పరిగణిస్తున్నారు దానివల్ల మాకు రిజర్వేషన్ లేక ఉద్యోగాల అవకాశాలు లేకపోతున్నాయి ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోయింది ఇప్పుడు చూస్తుంటే వాతావరణం ప్లాస్టిక్ వల్ల చాలా కలుషితం అంటే మాత్రం రకాల రకాలు చెప్పలేదు వస్తున్నాయి ప్రభుత్వం కూడా దీన్ని పట్టించుకుంటుంది కానీ ఎదురుతో కష్టపడి నానా ఈ విధ రకాలైన వస్తువులు తయారు చేస్తున్నాం మేము అవి వాడకంలోకి తీసుకెళ్ళండి మా అభివృద్ధి కోపరండి మమ్మల్ని ముఖ్యంగా మాకు రిజర్వేషన్ ఇచ్చేలా గుర్తించితే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు కేవలం ఓటు బ్యాంకుగానే గుర్తించింది తప్ప మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు కనీసం ఈ గవర్నమెంట్లోనైనా మాకు రావాల్సిన రాయితీలన్నీ మాకు కల్పిస్తారని కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన మీడియా మీకు మహేంద్ర సంఘ సభ్యులందరూ కూడా హృదయపూర్వం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను